అందరికీ నమస్తే అండి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు రేషన్ బియ్యం మాఫియా నడిపించి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేశారంట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ బియ్యం అంతా కూడా ఆయన సన్నిహితులు, ఆయన అనుచరులు, ఆయన కుటుంబ సభ్యులు కొంతమంది సేకరించి దాన్ని అక్కడ పాలిష్ చేయించి సన్నబియ్యంగా మార్చి విదేశాలకు పంపించారు అని ఒక పెద్ద ఆరోపణ. పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్య కరెక్ట్గా పది నెలలు అవుతుంది, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఆయన కాకినాడ పోర్టుకు వెళ్ళి సీజ్ the ship అన్నారు. ఎందుకంటే రేషన్ బియ్యం అక్రమంగా విదేశాలకు తరలిపోతుంది కాబట్టి ఆయన వెళ్ళి చెక్ చేసి ఆపేశారు. ఆయన ఎందుకు ఆపారు అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించిన మాఫియా అంతా అక్కడ నడుస్తుంది కాబట్టి. సో గతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జనసేన పార్టీని విపరీతంగా ఇబ్బంది పెట్టి పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడి తిట్టి మాట్లాడారు కాబట్టి ద్వారంపూడి గారిని రాజకీయంగా ఎదుర్కొనే క్రమంలో, ఆయన దెబ్బ కొట్టే క్రమంలో, ఆర్థిక మూలాలు అక్రమాలను బయటపెట్టే క్రమంలో పవన్ కళ్యాణ్ గారే నేరుగా రంగంలోకి దిగి చేశారు. ఆ శాఖ ఉన్నది కూడా జనసేన పార్టీ వాళ్ళ చేతుల్లో, నాదెండ్ల మనోహర్ గారి చేతుల్లోనే. మరి సరే, సీజ్ the ship అనే టాపిక్ కాసేపు పక్కన పెడితే అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కేసు ఏమైంది? ఈరోజు ఈనాడులో రాశారు, ద్వారం మూసేశారు అని, అక్రమాలకు ద్వారం తెరిచారని రాసినట్టున్నారు. సో అక్కడ ఈనాడులో రాసిన వార్త కాసేపు పక్కన పెడదాం. సో నిజంగా రేషన్ బియ్యం అక్రమాలను నియంత్రించడం వాళ్ళకి సాధ్యమైన ప్రభుత్వానికి? యాక్చువల్లీ ఈ ఈ ఎపిసోడ్ జరుగుతున్నప్పుడు మన ఛానల్లో చాలా వీడియోలు చేసాం, రేషన్ బియ్యం అక్రమాలను కంట్రోల్ చేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు అని. ఎందుకంటే ఎమ్మెల్యేల సంపాదన అది. రాష్ట్రం మొత్తం మీద కూటమి పార్టీలలో ఉన్న దాదాపుగా ఎనభై మంది ఎమ్మెల్యేలు రేషన్ బియ్యం మీదనే వాళ్ళ రాజకీయం కొనసాగుతుందంటే నమ్మగలరా? నెలకు మినిమం ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు తీసుకుంటున్నారు కొంతమంది. అంటే అందరూ ఎమ్మెల్యేలని నేను చెప్పట్లా, అందరూ అలాగే తీసుకుంటున్నారని నేను చెప్పట్లా. కొంతమంది మాత్రం రేషన్ బియ్యాన్ని వదలట్లా, పీల్చి పిప్పి చేస్తున్నారు. ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు తీసుకుంటున్నారు. సో రేషన్ బియ్యం అనేది ఒక పెద్ద మాఫియా. గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక డీలర్ ఉంటాడు కదా, డీలర్కి ఆ సంవత్సరం ఆ ఆ నెల ఒక ఐదు వందల కేజీలు తను ఇవ్వాల్సి వస్తే ఆ ఐదు వందల కేజీల లబ్ధిదారులు కూడా ఇదిగో నాకు బియ్యం వద్దు, ఎవరు బియ్యం తినరు కదా, నాకు బియ్యం వద్దు, ఇదిగో నాకు అమౌంట్ ఇచ్చాయంటే పది రూపాయలు పన్నెండు రూపాయలు డీలర్ ఇచ్చేసి ఆ బియ్యాన్ని తన దగ్గర ఉన్న బియ్యాన్ని ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు లాభం వేసుకొని వేరే వాళ్ళకి ఇస్తారు. ఒక ట్రాన్స్పోర్ట్ చేసేవాడికి మీడియేటర్కి ఇస్తారు. వాళ్ళు ఆ బియ్యాన్ని జిల్లాల సరిహద్దులు దాటించడానికి పోలీసుల్ని, రెవెన్యూ అధికారులని, మీడియాని, పొలిటీషియన్స్ని మేనేజ్ చేసి రైస్ మిల్లర్లకు ఇస్తారు. ఆ రైస్ మిల్లర్లు దాన్ని పాలిష్ చేసి కాస్త సన్నబియ్యంగా మార్చి ఎక్స్పోర్టర్స్కి ఇస్తారు. ఎక్స్పోర్టర్స్ దాన్ని ఆఫ్రికా లాంటి విదేశాలకు పంపిస్తారు. కిలో అక్కడికి వెళ్ళేసరికి డెబ్బై ఐదు రూపాయల వరకు అవుద్ది అనేది గతంలో అందరికీ తెలిసిన వాస్తవం, బహిరంగ రహస్యం. ఇందులో ఏం ఇన్వెస్టిగేషన్ ఏమీ లేదు.
అయితే ఇక్కడ కాకినాడ దీనికి పేరొందింది రాష్ట్ర, ఎందుకంటే అక్కడ పోర్ట్ ఉంది కాబట్టి. సో పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవహారాన్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత ఇంకా రేషన్ బియ్యంలో అక్రమాలు కంట్రోల్ అయిపోతాయి అని అందరూ భ్రమపడ్డారు భ్రమపడ్డారు ఎందుకంటే అది కంట్రోల్ అయ్యే వ్యవహారం కాదు. అది దశాబ్దాల నుంచి సాంప్రదాయబద్ధంగా అది వేళ్ళు అనుకుందనమాట. ఆ వేళ్ళు రూట్ లెవెల్ నుంచి కంట్రోల్ చేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. దీన్ని కంట్రోల్ చేయాలంటే కాకినాడ సీ పోర్ట్ పోర్ట్ దగ్గర ఒక చెక్ పాయింట్ పెట్టడంతో పాటు ఒకటేంటి నాలుగైదు చెక్ పాయింట్లు పెట్టడంతో పాటు అసలు రేషన్ ఈ ఎక్కడ లబ్ధిదారులు వదులుకున్న దగ్గర అంటే డీలర్ దగ్గర జరుగుతున్న అక్రమాలనే కట్టడి చేయాలి. అసలు డీలర్ల నుంచి ట్రాన్స్పోర్టేషన్, అక్కడ నుంచి మిల్లులు ఇవన్నీ కట్టడి చేయాలి. ఇదంతా అంత ఈజీగా అయ్యేది కాదు. అసలు ప్రభుత్వం చెయ్యదు కూడా. ఎందుకంటే ప్రభుత్వం చేస్తే ప్రభుత్వం మీద ఎమ్మెల్యేలు తిరగబడతారు, అరే మా నోటికాడు కూడా మీరు లాగేస్తున్నారు ఏంట్రా బాబు అని. సో అది అంత ఆషామాషి వ్యవహారం కాదు. అయితే ఇక్కడ ద్వారంపూడి గారి గురించి ఈనాడులో ఎందుకు రాశారంటే గతంలో ఆయన అనేక అక్రమాలు చేశాడు కాబట్టి, ఈవెన్ రేషన్ మాఫియాలో ఆయన పాత్ర ఉంది కాబట్టి. నేను చెప్పేది ఏంటంటే రేషన్ మాఫియా చేసేది కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక్కరే కాదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన సోదరుడు ఆయన తండ్రి నడిపించారు దీన్ని. ఆయన సోదరుడు అనుకుంటే నడిపించారు దీన్ని వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు. అంతకుముందు టీడీపీ వాళ్ళకి సంబంధించిన ముఠా నడిపించింది. ఇప్పుడు టీడీపీ జనసేనకు సంబంధించిన ముఠా నడిపిస్తోంది. అక్కడ రేషన్ బియ్యం సంబంధించి ఎక్స్పోర్టర్స్ దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు. మొత్తం మీద మిల్లర్స్ కూడా ఒక నూట యాభై మంది ఉంటారు ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిల్లర్స్ సిండికేట్లందరికీ ఈ గోదావరి జిల్లాలో వాళ్ళే టాప్ అన్నమాట. వీళ్ళే టాప్. రాష్ట్రంలో అక్కడక్కడ నుంచి వీళ్ళు తెప్పించుకొని వీళ్ళు కాకినాడ పోర్ట్ ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది పార్టీలకు సంబంధం ఉండదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు మామూలు ఇచ్చుకుంటారు. ఆ జిల్లా అధికారులతో సహా ఎవరు అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యేలకు మామూలు ఇచ్చుకొని వాళ్ళ వ్యవహారం నడిపించుకుంటారు. ఇందులో వైసీపీ వాళ్ళే అక్రమాలు చేస్తారు, ద్వారంపూడి మాత్రమే అక్రమంగా సంపాదిస్తారని రాయడం అవివేకం, అజ్ఞానం. టీడీపీ కూటమిలో ఉన్న భాగస్వాములుగా ఉన్న ఎమ్మెల్యేలకు ఇప్పటికీ లోకల్ ఎమ్మెల్యేలకు వాటాలు భారీగానే వెళ్తాయి. వాళ్ళ మెయింటెనెన్స్లు అన్నీ కూడా రేషన్ మాఫియా ద్వారానే నడుస్తాయి కాకినాడలో. ఇది బహిరంగ రహస్యం. సో అలాగే పక్క జిల్లాల్లో ఎమ్మెల్యేలకు కూడా అదే జరుగుద్ది. ఇది మంత్రి గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, కూటమి పెద్దలకు తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే ఏదో ద్వారంపూడి గారు మాత్రమే చేశారు కాబట్టి ద్వారంపూడిని వదిలేశారని రాస్తున్నారు. ద్వారంపూడి అనే వ్యక్తి ఆ ఐదేళ్లలో భాగం మాత్రమే. అది బయటకు తీస్తే అప్పుడు వాటాలు తీసుకున్న వాళ్ళందరినీ బయటకు తీయాలి. ప్లస్ ఇప్పుడు జరుగుతున్న దాన్ని కూడా బయటకు తీయాలి. అప్పుడు సిఐడి వాళ్ళు వచ్చి కేవలం అప్పుడు జరిగిన రేషన్ మాఫియానే మేము బయటకు తీస్తాము అంటే మరి ఇప్పుడు జరుగుతున్నది ఎవరిస్తారు? ఇప్పుడు చేతులు మారుతున్నది ఎవరు ఆపుతారు? అసలు నిజంగా కాకినాడలో ఉన్న ఎక్స్పోర్టర్స్ జోలికి వెళ్ళే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా? అంతవరకు వెళ్ళగలరా? వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ అదంతా కూడా దాన్ని ఆపేంత సీన్ ఉండదన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఉత్తుత్తరాతలు. Thank you.